ఫ్రెండ్స్, మన బండికి కిరాయి అన్నది వచ్చింది. ఇది అంటే దూది బోరలు తోలడానికి అనమాట. అబ్బాయి బాయ్, ఏం రోడ్డు అసలు అర్థం కాకుండా ఉంది. ఆడ గుట్టలు గుట్టలు ఉంది రోడ్డు. అమ్మ దారి మామూలు ఫ్రెండ్స్, దారి గుట్ట పైకి కూడా చేసి పారదెంగారు అనమాట మనోళ్ళు దారి. అసలు తిరుగులేని దారి అనమాట ఇది. ఇలాంటి దారులు మనోళ్ళు తప్ప ఎవరు చేయరు అనుకుంటాను తెలిసిన దాకా అయితే. కటక్కున ఉన్నాయి దారులు భలే. ఈ దారిలో ఎవరు తిరుగుతున్నారు అర్థం కాదు. అక్కడ దారి మామూలు లేదనమాట. ఏపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళే దారి. ఈ దారిలో దూది మూటలు తోలాలి. భలే ఉంది మనకైతే దారి, అదిరిపోలే. ఎవడో మంచిగా వేసుకుని పోతాం రాళ్ళు. ఆహా. దూది బోర్లు అయితే పట్టుకెళ్తున్నాం ఫ్రెండ్స్, లారీ కాడికి పట్టుకెళ్ళాలన్నమాట. ఉన్నాయో చూడండి, దారి బాగలేదు. దూది బోర్లు పట్టుకెళ్తున్నా, రోడ్డే బాగలేదు. ఎట్ట కట్టారో చూడండి. మన బండి అయితే ఫస్ట్ లోడ్ అయితే తీసుకెళ్తున్నాం దూది బోర్లు. దారి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఫస్ట్ గేర్లోనే పోవాల్సి వస్తుంది. పెద్ద పెద్ద రాళ్ళు కూడా ఉన్నాయి, అందుకే మెల్లగా వెళ్తున్నాం అనమాట. ఆ గుట్ట నుంచి దిగి వచ్చేసరికి గంట పట్టింది. పైగా మళ్ళీ ఇటు పచ్చని దారులు కూడా అసలు బాగలేదన్నమాట. వేరే పెద్ద గంట పట్టింది ఆ గుట్ట నుంచి దిగి వచ్చేసరికి. పైగా మళ్ళీ గోతులు ఉన్నాయి. ఈ లారీ దగ్గరికి వెళ్ళేసరికి దగ్గర గంట పట్టేలాగా ఉంది.
లారీ దగ్గరికి అయితే వచ్చాం. ఫస్ట్ బండి మందే. లారీలో అయితే లోడ్ చేస్తున్నారు అనమాట. ఫస్ట్ ట్రిప్ అయితే తీసుకొచ్చేసినాం లారీ దగ్గరికి. లారీలో ఇక్కడ తాటలో నుంచి లారీలోకి అయితే కనిపించే ఇల్లే ఎంపీ వాళ్ళ ఇల్లు అనమాట. ఆడ నుంచి మన లారీ దగ్గరికి అయితే దూది బోర్లు అయితే తోలుతున్నాం. దగ్గర ఈ ఊరు నుంచి అక్కడికి వెళ్ళడానికి దగ్గర గంట పైన పడుతుంది. పైగా మధ్యలో గుట్ట, దారి కూడా మళ్ళీ గుట్ట పైకి చేసి మళ్ళీ డౌన్కి చేశారు. ఆ రాళ్ళల్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్నమాట లారీ దగ్గరికి వెళ్ళేసరికి. నేను వచ్చేసి రెండో ట్రిప్కి అయితే నేనైతే వస్తున్నా. అవి చూడండి, ప్రతి ఇంటికాడ కూడా ఉన్నాయి ఒక ఐదు అట్లా. ఇవన్నీ తీసుకెళ్ళాలన్నమాట లారీ దగ్గరికి. దారి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మన బండిని మళ్ళీ ఒక ఇంటికాడ అయితే ఆపినాం. మళ్ళీ ముఠా వాళ్ళు అయితే మళ్ళా బోరెలు అన్నది తాప అయితే ఎక్కిస్తున్నారు అనమాట. కాటా వేసి నేను పైకి అన్న అయితే ఇక్కడ ఉండి అందుకుంటారు అనమాట. మిగతా వాళ్ళందరూ ఒక్కొక్క బొర్రని మోసుకొచ్చి ట్రక్కులో అయితే వేస్తున్నారు. ట్రక్కుకి వచ్చేసి ఒక 10-12 బోర్ల లాగా అయితే వేస్తున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం.